నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు వచ్చాను. ఆ కథనం ఏంటంటే, మరి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ai technology వచ్చింది. ai technology అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే కృత్రిమ మేధ అనేటువంటి టెక్నాలజీ ఇప్పుడు మరి ప్రపంచంలోకి వచ్చి మరి సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రతి దాంట్లో ఇప్పుడు ఇది డామినేట్ చేస్తుంది. మరి ఏది ఏమైనప్పటికీ మనం సెల్ ఫోన్ అంటేనే మరి దీంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీన్ని అంటే మితంగా ఒక లిమిటెడ్ జోన్లో మాత్రమే ఈ టెక్నాలజీని వాడుకోవాలి. ఈ సెల్ ఫోన్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఏ టెక్నాలజీ కూడా మనము పరిమితంగా ఈ యొక్క కృత్రిమ మేధాను మనము పరిమితికి మించి వాడినట్లయితే ఎన్నో అనర్థాలకు దారితీసేటువంటి అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ai technology వాడడం వల్ల దీని యొక్క ప్రభావం మెదడుపై చూపిస్తుంది. కాబట్టి మనిషి మరి అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద మరి కొన్ని సంస్థలు కూడా research చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క దీర్ఘకాలంలో మనిషి యొక్క ఆలోచన శక్తి తగ్గిపోయేటువంటి ప్రమాదం కూడా ఉందని అమెరికాలోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నిర్వహించినటువంటి ఈ తాజా అధ్యయనంలో ఈ విషయాలు బయటకు వచ్చినాయి. ఎందుకంటే ఈ ai టెక్నాలజీని పరిమితికి మించి ఎక్కువ వాడినట్లయితే అది మెదడుపై ప్రభావం చూపి మరి దాంతో దీర్ఘకాలంలో మనిషి ఆలోచన శక్తి కూడా తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉందని ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ద్వారా టెక్నాలజీ ద్వారా వీళ్ళ అధ్యయనం ద్వారా వెల్లడించారు. మరి ఈ సర్వేలో భాగంగా 54 మందిని ఎంపిక చేసుకొని ఒక్కొక్కరితో మూడేసి వ్యాసాలను రాయించారు. మరి మొదటిసారి వారిని సొంతంగా ఆలోచించి రాయమని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క research అనేది ఏ విధంగా జరిగిందంటే, మనం ఒక కంటెంట్ ఇస్తే ఏ టెక్నాలజీ మనకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మరి అదే మనము ఈ research ఒక ముగ్గురు వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వ్యాసాలు రాయమని చెప్పినప్పుడు వ్యక్తి సొంతంగా ఆలోచించుకుని రాసింది ఏ విధంగా ఉంది, ఏఐని అనుకరిస్తే ఏ విధంగా ఉంది అనేటువంటిది చూస్తే ఇక్కడ మరి ఈ యొక్క ఏఐ సాయంతో వ్యాసాలను రాయించారు. ఈ సందర్భంగా వారి మెదడులో జరిగే ఎలక్ట్రానిక్ కార్యకలాపాలను కూడా పరిశీలించిన తర్వాత తెలిసింది ఏంటంటే, మొదటిసారి వారిని సొంతంగా ఆలోచించి రాయవచ్చు అని చెప్పారు. రెండోసారి గూగుల్లో వెతికి ఆ తర్వాత ఏఐ సాయంతోనూ వ్యాసాలను రాయించడం జరిగింది. ఈ సందర్భంగా వారి మెదడులో జరిగేటువంటి ఎలక్ట్రానిక్ కార్యకలాపాలను అక్కడ పరిశీలించినట్లయితే ఆశ్చర్యాన్ని గొలిపేటువంటి సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. మరి సొంతంగా ఆలోచించి వ్యాసాలు రాసినప్పుడు మెదడు ఎక్కువగా ఉత్సాహంగా పనిచేసినట్లు కనుగొన్నారు.
ఇప్పుడు మూడు రకాలుగా ఈ యొక్క ఏఐ టెక్నాలజీ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందని ఈ యొక్క అధ్యయనం చేసినప్పుడు ముగ్గురు వ్యక్తులను తీసుకొని మూడు రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఇక్కడ వాళ్ళు సొంతంగా ఆలోచించి వ్యాసాలు రాసినప్పుడు మాత్రం మెదడు యాక్టివ్గా చాలా ఉత్సాహంగా ఉన్నట్లు, తర్వాత ఈ యొక్క మెదడు పనితీరు కూడా మెరుగుపడ్డట్టు గుర్తించారు. మరి ఇక గూగుల్లో వెతికినప్పుడు ఆ ఉత్సాహం తగ్గినట్టు కనిపిస్తే ఏఐ సాయంతో వ్యాసం రాసేటప్పుడు మొదట ప్రభావం ఏమాత్రం లేనట్టు చెప్పుకొచ్చారు. అంటే దీన్ని బట్టి ఒక విషయానికి సంబంధించినటువంటిది ఆన్సర్ ఖచ్చితమైనటువంటిది కావాలనుకున్నప్పుడు మనం మెదడుతోటి ఆలోచించినటువంటి దానికంటే ఈ రెండు కూడా గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కానీ దానికంటే ఏఐతో మనము సెర్చ్ చేసింది చాలా డేంజర్ జోన్లో ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది మెదడు మీద ప్రభావం చూపుతున్నటువంటిది అధ్యయనంలో మరి చేస్తుందని అధ్యయనకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరికొత్త సాంకేతికత ఎప్పుడు వచ్చినా మనిషి సామర్థ్యాన్ని దెబ్బతీస్తూనే ఉందని వారి సందర్భంగా గుర్తు చేశారు. అంటే మనం టెక్నాలజీని కోరుకుంటున్నాం, ఆ టెక్నాలజీ మితిమీరినప్పుడు వాడడంతో అది చాలా రకాలైనటువంటి ఒక మనకు అనారోగ్య కారణాలకు గురయ్యే విధంగా ఈ టెక్నాలజీని మనము లిమిటెడ్ జోన్లో మాత్రమే వాడుకోవాలి. సెల్ ఫోన్ కావచ్చు, ఏఐ కావచ్చు, ఏదైనా టెక్నికల్గా ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం అనేటువంటి దాన్ని తక్కువ మోతాదులో పరిమితికి మించి వాడినట్లయితే చాలా అనర్థాలకు దారి తీసే ప్రమాదం ఉంది. దీని యొక్క ప్రభావము మెదడు మీద పడి మరి మనిషిని క్షీణించే విధంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఏఐ టెక్నాలజీ ఒకందుకు అది మనకు సులభతరం కావచ్చు, కానీ దానితో ఎక్కువ వాడితే మాత్రము ఇది మెదడు మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎక్కువ వాడకుండా ఉంటే మంచిదనేటువంటిదే ఈ యొక్క నిపుణులు చెప్తున్నటువంటి అంశం. ఇక్కడ మరి మనిషి సామర్థ్యాన్ని దెబ్బతీస్తూ ఉందని వారు ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది. ఉదాహరణకు మన క్యాలిక్యులేటర్ ఉంది. ఒకప్పుడు క్యాలిక్యులేటర్ లేకుండే ఏదైనా లెక్క చేయాలంటే ఒక చిన్న లెక్క కానీ పెద్ద లెక్క కానీ చేతి వేల మీద కానీ నోటు లెక్క కానీ మన మెదడులోనే మనం కొన్ని లెక్కలు చేసేటువంటి చూసినాం మనం. కానీ ఆ తర్వాత మనకు క్యాలిక్యులేటర్ అనేటువంటిది వచ్చింది. మరి ఇప్పుడు ఒక లెక్క చేయాలంటే క్యాలిక్యులేటర్ మనం ఎక్కువ వాడడం వల్ల మెదడుకు పని అనేది తగ్గడం, మనం తీసుకున్నటువంటి క్యాలిక్యులేటర్లలోనే మనము ఆన్సర్లు కొట్టుకొని చూసేటువంటి సందర్భము. మరి దానివల్ల ఏమైందంటే మెదడు అనేది పనిచేసేటువంటి పనితీరు తగ్గిపోయి మరి ఇప్పుడు ఈ యొక్క క్యాలిక్యులేటర్ బదులు ఏ టెక్నాలజీ కూడా అదేవిధంగా దీని యొక్క ప్రభావం మెదడుపై ఉంటుందని చెప్పి మరి నిపుణులు తెలియజేస్తున్నారు. మరి విద్యార్థులు చేతితో లెక్కలు చేయడం తగ్గిపోయిందని చెప్పుకొచ్చారు. దీర్ఘకాలంలో చిన్న చిన్న లెక్కలను కూడా సొంతంగా చేసుకోలేని పరిస్థితి వచ్చిందని వెల్లడించారు. ఇప్పుడు ఏమైతుందంటే ఒకప్పుడు చిన్న చిన్న లెక్కలు కూడా పిల్లలు నోటీస్ చేసుకునేవాళ్ళు చదువుకున్నప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు ఎంత చిన్న లెక్కను కూడా వాళ్ళు చేయలేక ఈ యొక్క ల్యాప్టాప్ కానీ ఫోన్ ద్వారా కానీ మరి ఒక క్యాల్కులేటర్లకు పరిమితమైనటువంటి సందర్భాలు చూస్తున్నాం. మరి దీనివల్ల వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞాపక శక్తి కావచ్చు, మెదడు పనితీరు కావచ్చు తగ్గేటువంటి అవకాశం ఉందని నిపుణులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరి ఈ విధంగానే మనుషుల మెదడుపై ప్రతికూల ప్రభావం చూపేటువంటి అవకాశం ఉందని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు క్యాలిక్యులేటర్ అయితే ఏ విధంగా అయితే మనం చిన్న చిన్న లెక్కలు చూస్తే అది మన మెదడు మీద ప్రభావం ఏ విధంగా ఉందో, ఈ ఏఐ టెక్నాలజీ కూడా పరిమితికి మించి వాడినట్లయితే అది మనకు ఒక ప్రతికూల ప్రభావం చూపేటువంటి అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. కాబట్టి ఏఐని పరిమితంగానే వాడుకోవాలని వాళ్ళు సూచిస్తున్నారు. మరి ఇది ఇవాళటి ప్రత్యేక కథనము. మరి మరో కథనంతో నేను మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.